ఓ 15 రోజుల క్రితం మనందరి నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 175 మంది సమన్వయకర్తలని పిలిచి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి వాగ్దానాలేంటి, అవి ఎలా ఇవ్వకుండా మోసగించినారు, ఎన్నికలకు ముందు ప్రతి ఇంటికి ఓ మిస్డ్ కాల్ ఇచ్చి లేదా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వార్డు నాయకులని కార్యకర్తలని వాళ్ళ ఇండ్లకు పంపించి ఆ ఫోన్ల ద్వారా ఓటీపీ నంబర్లు ఇవ్వటం ద్వారా ఒక బాండ్లు రాయించినారు. మనమంతా కూడా ఎన్నికల హడావిడిలో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆ 5 ఏళ్లలో దాదాపు పేద ప్రజలకి 2,85,000 కోట్ల రూపాయల సహాయం నేరుగా బటన్ నొక్కి మరీ ఇచ్చినారు. కానీ చంద్రబాబు నాయుడు గారు జగన్ ఇచ్చినటువంటివే కాదు, అంతకంటే ఎక్కువగా నేను మరో 2,50,000 కోట్ల రూపాయల ఆర్థిక సాయం చేస్తానని ఇంటింటికి తమ కార్యకర్తల్ని పంపించి, ఇదిగో నీ ఇంటిలో ముగ్గురు ఆడపిల్లలున్నారు, ఈ ముగ్గురికి ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల 1500 వస్తుంది, మీ ఇంట్లో నిరుద్యోగులు ఇద్దరున్నారు, వాళ్ళిద్దరికీ 3,000 రూపాయలు ఒక్కొక్కరికి వస్తుంది, మీ ఇంట్లో చిన్నపిల్లలు నలుగురున్నారు, ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు వస్తాయి, అలా 60,000 వస్తాయి. మీ ఇంట్లో రైతు, మీరు వ్యవసాయం చేసుకుంటున్నారు, మీకు ఖచ్చితంగా 20,000 రూపాయలు వస్తాయి. 5 ఏళ్లకి ఇదంతా కలిపితే ఇంత పెద్ద మొత్తం వస్తాయి అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు సంతకాలు చేసి మేమిద్దరము ప్రమాణం చేస్తున్నాము, ప్రతిజ్ఞ చేస్తున్నాము, మీరు మమ్మల్ని గెలిపించిన తర్వాత 2024 జూన్ నెల నుంచే ఈ పథకాలన్నీ కూడా మీకు అందుతాయి అని ప్రమాణం చేసి మరీ ఇచ్చినారు. అదే ఇప్పుడు ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వెనుక క్యూఆర్ కోడ్ లేదా లోపలికి వేస్తామా? QR code ఇది QR code ద్వారా మీరు ఫోన్లలో దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ నుంచి చూడండి ఆ స్క్రీన్ మీద, మీరు దయచేసి మీ ఫోన్ ద్వారా కూడా డౌన్లోడ్ చేసుకుంటే చాలా మంచిది. అది దాన్ని చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో వస్తుంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు సంతకాలు చేసిన ప్రమాణ పత్రం వస్తుంది. వాళ్ళు ఇచ్చినటువంటి బాండ్ షూరిటీలు వస్తాయి. మచ్చుకు కొన్ని ప్రాంతాలలో అంటే మనకు అవగతం కావటానికి ఎవరికి మీ ఇంట్లో ఎంత వస్తుంది అని వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కలు కూడా ఉన్నాయి. అలాగే మన నాయకుడు దీని మీద వివరణాత్మకంగా చేసినటువంటి పత్రికా సమావేశంలో మనకు మరింత వివరణ కూడా వస్తుంది. ఇంతగా ప్రజలను వంచించి, మోసగించి, దగా చేసి, ఆశల్లో ముంచి జగన్మోహన్ రెడ్డి మాకు మంచి చేసినా అంతకంటే డబుల్ చేస్తానన్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు చేస్తాడేమోలే అని ఓట్లు వేసినటువంటి ప్రజలకి ఈ సంవత్సర కాలంగా చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాటల ప్రకారమే ఆయన ఇప్పటికి ఇవ్వాల్సినటువంటి మొత్తమే 90,000 కోట్ల రూపాయలైతే 9 కోట్ల రూపాయలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో పేదవాళ్లకు ఇవ్వలా. అది కూడా ఒక తల్లికి వందనం అన్నటువంటి కార్యక్రమంలో 85 లక్షల మందికి ఇవ్వాల్సినటువంటి ఆ తల్లికి వందనం 30 లక్షల మందికి తగ్గించి 50 లక్షల మందికి మాత్రమే ఇచ్చి, అది కూడా 3 సెంట్లు ఎక్కువ ఉన్నటువంటి నివాసం ఉన్న వాళ్ళైతే ఆ 15,000 సంగతి దేవుడెరుగు, ఆయన జీవో ఇచ్చింది 13,000 ఇస్తానని, ఆ 13,000 కూడా పోయి 8,020 రూపాయలు అందజేసినాడు. ఇవన్నీ కూడా మొట్టమొదట కార్యకర్తలంగా మనం తెలుసుకోవాలి, ఏం జరుగుతోంది, ఎంత మోసం జరుగుతోంది, ఎంత వంచన జరిగింది. ఈ వంచనని మనం జనంలోకి తీసుకువెళ్ళేటువంటి కార్యక్రమమే ఈ చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు చేస్తూ అన్నటువంటి కార్యక్రమం. ఈ కాళహస్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలైన మీకందరికీ కూడా తెలియజేస్తున్నాను. తమ్ముడు మధు చాలా బాగా మాట్లాడాడు ఆ విషయాన్ని గురించి, ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి అని. ఎంత దుర్మార్గమైనా ఎల్లకాలము కొనసాగేటువంటి ప్రసక్తి లేనే లేదు. ప్రపంచంలో ఏ చరిత్ర దాన్ని నిరూపించను లేదు. అందుకు కాళహస్తి ఏ మినహాయింపు లేదు. సంవత్సర కాలం గడిచిపోయింది. ఈ రోజున ప్రతి నియోజకవర్గంలోనూ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త ఒక పెద్ద సుశిక్షితుడైనటువంటి సైనికుడిలాగా కవాతు చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాలా, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కావాలి, చంద్రబాబు పోవాలి, ఈ దుర్మార్గం పైన తిరుగుబాటు చేస్తున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాష్ట్రమంతా అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ కాళహస్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి మీకు, కాళహస్తి నియోజకవర్గం నాకు చాలా బాగా తెలుసు. అంటే మన పార్టీ వచ్చిన తర్వాత నేను తక్కువ వచ్చినాను, కానీ కాంగ్రెస్లో ఉన్నప్పుడు చాలా పదుల సార్లు వచ్చిన వాడిని. నా చిన్నప్పుడు నేను కమ్యూనిస్టుగా కాళహస్తి వీధులన్నింటిలో కూడా కరపత్రాలు ఎత్తుకొని తిరిగిన వాడిని 50 ఏళ్లకు ముందు. కాళహస్తి చాలా చైతన్యవంతం కలిగినటువంటి నియోజకవర్గం, చాలా ధైర్యస్తులు ఉన్నటువంటి నియోజకవర్గం. అణగదొక్కితే పులుల్లాగా తిరగబడేటువంటి నియోజకవర్గం కాళహస్తి అని నిరూపించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. పెద్ద పెద్ద నియంతలు కొట్టుకుపోయినారు. ఊకదప్పుడు మాట్లాడే మాటల్ని చూసి భయపడితే ఎట్లా? ఇవన్నీ కూడా పేపర్ టైగర్లు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా. ఈ పేపర్ టైగర్లు పత్రికా సమావేశాలలో రే మధు నీ అంతు చూస్తా, ఏ నీ కథ చూస్తా, ఇవన్నీ కూడా రెండో రోజు వాళ్ళ పత్రికల్లో రాసేదానికి పెద్ద వీరమొగుడు మాట్లాడాడయ్యా అని చెప్పుకునేదానికి తప్ప ఎందుకు పనికిరాదు. ఆ పత్రికలు కూడా మీకందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడిని మోసేటువంటి మంచి కూలీలైనటువంటి బోయిళ్ళు ఆ పత్రికలు, ప్రసార మాధ్యమాలు. వాళ్ళు రాసేటువంటి వార్తలలో ఒక్క క్రికెట్ న్యూస్ తప్ప ఏది నిజం కాదు. క్రికెట్లో ఎవరు ఎన్ని రన్స్ కొట్టారు అన్నది మాత్రం ఒక్కటే కరెక్ట్గా రాస్తారు. మిగతా అన్నీ కూడా పచ్చి అబద్ధాలే, ఒక్కటి కూడా నిజం ఉండదు. అలాంటి వాటిల్ని చూసి మనం భయపడాల్సినటువంటి పని లేదు. మేము వస్తున్నామని తెలిసి నా తమ్ముళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీలు కడితే దాన్ని చూసి కూడా భయపడిపోతే అట్ట సంవత్సరం తర్వాత మీరు గెలిచే సంవత్సరం దాటిపోయిందే, ఇంకా జగన్ అంటే అంత పిరికితనంలో ఉన్నటువంటి వాళ్ళను చూసి మనం బిడియపడితే సరైనటువంటిది కాదు. మధు ఒకవేళ ఉన్నా లేకపోయినా ఇక్కడున్నటువంటి ప్రతి కార్యకర్త కొదమ సింహంలాగా తిరగబడండి. మేము ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని ఈశ్వరుని సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాం. రాబోయేది మన కాలం. మన కాలం అంటే మనకు ఒక గొప్ప నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడు ప్రపంచంలోనే, నేను ఒక చదువుకున్నటువంటి మనిషిగా మాట్లాడుతున్నా, ప్రపంచంలోనే ఏ రాజకీయ నాయకుడు ఏ పేదవాడికి ఎప్పుడూ చేయనంత సహాయం చేసినటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. మనకు స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళు అయింది. ప్రతి ఎన్నికల్లోనూ మా పార్టీ పేదోళ్లకు పైకి లేపుతుంది, పేదోళ్లకు మేలు చేస్తుంది అని చెప్పినటువంటి వాళ్ళే. కానీ ఆ పేదోడికి సహాయం చేసినటువంటి ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అది మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మరి పేదోళ్లను పైకి తెస్తారనేటువంటి చంద్రబాబు నాయుడు ఈ సంవత్సర కాలంగా 143 వాగ్దానాలు చేసినాడు, 6 సూపర్ 6 హామీలని చెప్పినాడు. ఒక్కటి కూడా ఎందుకు నెరవేర్చలేకుండా 90,000 కోట్ల రూపాయలు ఈ రోజు పేదోళ్ళకందరికీ బకాయిలు పడ్డాడు. ఆ బకాయిల గురించి మనం ప్రశ్నించాలా? ఈ రోజున మనం నియోజకవర్గ స్థాయి సమావేశం జరుపుకున్నాం. ఆ తర్వాత మీరు మండలాలలో కూడా ఇలాంటి సమావేశాలు ఏ మండలానికి ఆ మండలం జరుపుకోవాలా? ఆ తర్వాత గ్రామ స్థాయిలో జరపాలా? గ్రామ స్థాయిలో రచ్చబండలు కావచ్చు, ఇంటింటికి వెళ్ళి ఇదిగో చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసం ఇది, పవన్ కళ్యాణ్ చేసినటువంటి మోసం ఇది, వాళ్ళిద్దరూ కలిసి చేసినటువంటి దగ, ఈ రకంగా ఉన్నది. అదే మన జగనన్న ఉండి ఉంటే అది ఎంత కష్టమైనా నష్టమైనా మనకందరికీ కూడా మేలు చేసుండేవాడు కదా అన్నటువంటి విషయాన్ని చెప్పాలి. వీళ్ళు చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అధికారం కోసమని ఎన్ని రకాలైనటువంటి అడ్డదారులైనా తొక్కినారు అని కూడా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక పవన్ కళ్యాణ్ గురించి మనం మాట్లాడితే మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు సోషల్ మీడియాలో పోతా ఉంది. ఏ వైసీపీ నా కొడకల్లారా, మా ఆడబిడ్డ కోట వెనుకను దాడి చేస్తారా అని మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు. మీ ఆడబిడ్డ ఈ రోజున ఒక హత్య కేసులో ఇరుక్కొని ఇదో ఫలానా వ్యక్తి వలన దీని వెనుక ఉన్నాడు అని చెప్పినాడే, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించలా ఆ ఆడబిడ్డ వైపున? ఆ ఆడబిడ్డతో పాటు ఆ రాయుడి చెల్లి రోదన ఎందుకు వినలా? ఎందుకు వినటంలే? అతను జన సైనికుడు కదా. మీ ప్రకారం జన సైనికుడు నష్టం కలిగితే వాళ్ళ ఇంటికి వచ్చి మీరు వాలిపోవాలి కదా, ఎందుకు వాలిపోవాలా? ఎందుకు మీరు మౌనమునిలాగా ఆ అవతారం ఎత్తినారు? ఆ అమ్మాయి చెప్తున్నది దీని వెనుక ఫలానా వాడు ఉన్నాడు అని, మీరెందుకు స్పందించలా? స్పందించాల్సినటువంటి బాధ్యత మీకున్నది కదా. దీని వెనుక పెద్ద ప్రశ్న, నేను ఆడబిడ్డల వైపున ఉంటానని చెప్పినటువంటి మీ పార్టీలో ఒక డ్యాన్స్ మాస్టర్ ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం చేసినాడు, మీరు స్పందించరు. ఇంకొక వ్యక్తి Tirupatiలో ఒక మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించినాడు. మా వీర మహిళలకు ఈ నష్టం జరిగితే నేను తాట తీస్తానని చెప్పినటువంటి మీరు ఎక్కడా స్పందించడం లేదు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తరువాత మీరు ఒక రోజున దిక్కున పైకి లేచి నేను సనాతనిని అని ఎగిరి గంతేసి Tirupatiలో ఆ తర్వాత చల్లంగా పడుకున్నాడు. ఆ పడుకున్న తర్వాత ఇప్పటి వరకు లేనేలే, లేస్తాడన్న నమ్మకాలు కూడా లేవు. మరి ఇంత మోసపు మాటలు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి, మన కార్యకర్తల గురించి, మన నాయకులను గురించి ఇంత ఇంత దారుణంగా మాట్లాడటమే కాకుండా మేము అధికారం లేక వస్తే ఈ రాష్ట్రాన్ని స్వర్ణమయం చేసేస్తాం, ఈ రాష్ట్ర పురోగతిని 1000 మైళ్ళ స్పీడుతో తీసుకువెళ్తామని చెప్పి ఏ ఒక్కరు కూడా, ఏ ఒక్క వర్గము కూడా కనీసం 5% కూడా ఆనందం పొందే విధంగా చంద్రబాబు నాయుడు గారి కూటమి పాలన పరిపాలించటం లేదు. ఆ లేదు అన్నటువంటి విషయాన్ని మనం ఈ మీటింగులో మాట్లాడుకొని నవ్వుకొని చప్పట్లు కొట్టుకొని మురిసిపోతే ఉపయోగం లేదు. మనమందరము తెలుసుకోవాల్సినటువంటి విషయం అది. మన ఆవేశం, మన ఉద్రేకం, మన ఉత్సాహం మీటింగులలో, పత్రికా సమావేశాలలో మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఉద్యమాలలో కనపడాలి, ఆ పోరాటాలలో కనపడాలా. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన ఇచ్చినటువంటి ఏ పిలుపునైనా మనమందరం కూడా వైఎస్ఆర్ జెండాను మోస్తూ ఇది జగనన్నకు మేము ఇస్తున్నటువంటి అండ అని తెలపాలా. ఆయన ఇచ్చినటువంటి ఈ ప్రోగ్రాం ఇంటింటికి వెళ్ళి జగనన్న చేసినటువంటి మంచి ఇది, చంద్రబాబు పవన్ కళ్యాణ్లు చేసినటువంటి మోసము, దగ, వంచన, ద్రోహం ఇది అన్నటువంటి విషయాన్ని మీ అందరూ కూడా జాగ్రత్తగా మనం ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మనసుల్ని చూరగొని ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి ఒక సంకల్ప దీక్షను మనమందరము పొందుదాం. మనమందరము కూడా జగన్మోహన్ రెడ్డి మన నాయకుడుగానే కాదు, పేద ప్రజలకు నిజంగా మంచి చేసేటువంటి అలాంటి గొప్ప నాయకుడి అవసరం ఈ రాష్ట్రానికి ఉంది కనుక మనమందరము జగనన్న పక్షాన నిలబడాలి. లేకపోతే ఈ రాష్ట్రంలో పేదలు అనాథలుగానే మిగిలిపోతారు, వాళ్ళు వేదనలోనే ఉండిపోతారు. ఇలాంటి జిత్తులు మారి మాయా మరాఠీ రాజకీయ నాయకుల వలన వాళ్ళ జీవితాలను బలి చేసుకుంటారు. ఆ బలి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకోవటానికి, ఈ కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెగలించి వేయటానికి మాటలు కాదు చేతలతో నిరూపిద్దామని మీకందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు.